గోవుకి ప్రదక్షిణం చేయడం గోవుకి గ్రాసం పెట్టడం గోవుకి గరుకు స్తంభం వేయడం గోవుని నిమరడం గంగడోలు దువ్వడం గోవుని రక్షించడం ఇవన్నీ పరమోత్కృష్టమైనటువంటి పుణ్య కార్యములు అందుకే పెద్దలు ఒక మాట చెప్తారు అన్నిటికన్నా కష్టం ఏది అంటే అమ్మ వెళ్ళిపోవడం అమ్మని చూడాలి అంటే ఆవుని చూస్తే చాలు ఆవు వంక చూస్తే అమ్మ వంక చూసినట్టే నా పుట్టినరోజు నాడు అయ్యో మా అమ్మ లేదే పాపం నా రోజుకి ఈ తొక్కుళ్లడ్డు చేసి పెట్టేదే ఆశీర్వచనం చేసేదే అనిపించింది అనుకోండి ఆవు పాలు తెచ్చుకు అనుకోండి మా అమ్మ చేత్తో చేసి పెట్టిన ప్రసాదాన్ని నేను తినేసినట్టే ఆవు కరటిపండు అనుకోండి ఆ రోజున మా అమ్మ నా చేతి భోజనం చేసినట్టే గోవుకి ప్రదక్షిణం చేస్తే మా అమ్మకి నేను నమస్కారం చేసేసినట్టే అందుకే గోమాత జనకమాతలాగా నిలబడుతుంది అందుకే పిల్ల పాలు లేని పిల్లలకు ఆవు పాలు అంటారు పశువుల నుండి వచ్చేటటువంటి పాలు రజోగుణ తమోగుణాలు కల్పిస్తాయి अंदी